తెలంగాణ ప్రభుత్వం రైతు సోదరులందరికీ శుభవార్త చెప్పింది. తెలంగాణ రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో రైతులందరికీ, ప్రతి ఒక్క రైతుకు రైతు భరోసా పథకం కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. రైతు భరోసా నిధులు అసలు ఎప్పుడు ప్రారంభమైతే కావడం జరుగుతుంది? ప్రతి సంవత్సరానికి రెండు విడతల వారీగా మనకి ఏదైతే రైతు భరోసా పథకం ఉందో, యాసంగి సీజన్ అలాగే వచ్చేసి వానాకాలం సీజన్, రెండు సీజన్లు కలిపి మనకు రైతు భరోసా నిధులు అయితే పడడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఏదైతే వానాకాలం సీజన్ అయితే రావడం జరిగిందన్నమాట. మనకు ప్రభుత్వం అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. దసరా లోపు వచ్చేసి మనకు దసరా ప అంటే అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి వెళ్ళి రైతు భరోసా డబ్బులు అయితే ప్రారంభం అయితే కావడం జరుగుతుంది. ఇదైతే అఫీషియల్గా వచ్చిన న్యూస్. ఖచ్చితంగా వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద చూసుకోవచ్చు. మీ అందరికీ వచ్చేసి అయితే ఇదైతే అఫీషియల్గా రావడం అయితే జరిగింది. ఇప్పుడే వచ్చిన వార్త, మనకు నిన్ననైతే న్యూస్ అయితే రావడం జరిగింది. ఏదైతే దసరా అంటే దసరా పండుగ నేపథ్యంలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే కట్టిస్తుంది ప్రభుత్వం వచ్చేసి. ఆ ఏదైతే యాసంగి సీజన్ అలాగే కలిపి మనకు వానాకాలం సీజన్ రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు, అలాగే కౌలు చేసుకునే రైతులకు కూడా కల్పిస్తుంది రైతు భరోసా పథకం. వాళ్ళకు ఎకరాకు వచ్చేసి పన్నెండు వేల రూపాయలు, అంటే ఎకరాకు వాళ్ళకు ఏదైతే ఏడు వేల రూపాయలు కలిపి ప్లస్ అలాగే వానాకాలం సీజన్ రెండు కలిపి సీజన్లు కలిపి మనకైతే ఆ ఏదైతే డబ్బులు ఉన్నాయో ఈ ఈ ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఒకటి పాయింట్ యాభై మూడు కోట్ల ఎకరాలకైతే నిధులు అయితే విడుదల చే ఏదైతే ఉందో అర్హులు అయితే వీళ్ళైతే రైతులని చెప్పడం జరిగింది ప్రభుత్వం వచ్చేసి. కాబట్టి ఇది ఒక మంచి శుభవార్త అన్నమాట. ఎవరైతే తెలంగాణ రైతు సోదరులు ఉన్నారో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఇంకా ఎదురు చూడడం అవసరం లేదన్నమాట. మనకు తేదీ అయితే అనౌన్స్ అయితే చేయడం జరిగింది. అక్టోబర్ పన్నెండవ తేదీ నుంచి వెళ్ళి రైతు భరోసా డబ్బులు అయితే పడడం జరుగుతుంది. మీ అందరి ఖాతాలో అప్పుడే డబ్బులు అయితే పడడం జరుగుతుంది. కాబట్టి మీ వాట్సాప్ గ్రూపులలో ఏదైతే ఉందో తోటి రైతులకు కూడా వీడియో ఉపయోగపడుతుందని నేనైతే భావిస్తున్నాను. మనకు అక్టోబర్ పన్నెండు నుంచి వెళ్ళి మళ్ళా వచ్చే నెల అక్టోబర్ పన్నెండు లేకపోతే అక్టోబర్ ఎనిమిది నుంచి వెళ్ళి అయినా కూడా రైతు భరోసా డబ్బులు అయితే పడడం జరుగుతుంది రైతుల ఖాతాలో వచ్చేసి. ఇక ఎవరు కూడా ఎవరైతే ఉన్నారో చాలా మంది అయితే అడగడం జరుగుతుంది, పెట్టుబడి సాయం ఇంకా ఇయ్యలే, వానాకాలం సీజన్ కూడా ఎండ్ అయితే కావడం జరుగుతుంది, మరి ఎప్పుడు అన్న డబ్బులు ఇస్తారు, అలాగే మనకు పెట్టుబడి సాయం అయితే మన రైతులు కదా, మరి మనకి ఎక్కడి నుంచి వెళ్ళి తీసుకొస్తారు అని అయితే చాలా మంది అయితే వ్యక్తం చేశారు. మనకు ఎట్టకేలకు వచ్చేసి అయితే మనకైతే గవర్నమెంట్ నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. చూసి చెప్పిన కదా ఇప్పుడే మనకు అక్టోబర్ పన్నెండు నుంచి వెళ్ళి రైతు భరోసా ప్రక్రియ ఏదైతే ఉందో ప్రారంభం అయితే కావడం జరుగుతుంది. ఇది అందరికైతే ఒక మంచి శుభవార్త అన్నమాట.
ఈ శుభవార్త వచ్చేసి మీ వాట్సాప్ గ్రూపులలో మీ తోటి రైతులకైతే అందరికైతే షేర్ చేసుకోండి. Thank you guys, thank you for watching. ఖచ్చితంగానైతే share చేసుకోండి. అందులో మీరు అందులో నేను ఉండాలి. ఖచ్చితంగా వచ్చేసి ఏదైతే రైతు భరోసా పథకం ఉందో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి మరి ఇదే అన్నమాట. ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో మరీ మరీ చెప్తున్నాను. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక like and share and subscribe చేసి మీ తోటి రైతులకు వాట్సాప్ గ్రూపులలోనైతే షేర్ చేయండి. Thanks for watching guys.